ఏజ్ తో సంబంధం లేకుండా చాలా మంది కాశీ వెళ్ళాలనుకుంటారు. కానీ మనం వెళ్ళాలి అనుకోగానే సరిపోదు, ఎంతో కొంచెం ఆ దేవుడి దయ కూడా ఉండాలి. ఎందుకంటే కాశీ వెళ్దామని అనుకున్నాక ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను లాస్ట్ ఇయర్ వెళ్ళాను కాశీకి, మళ్ళీ అనుకోకుండా ఈ సంవత్సరం కూడా వెళ్ళాను. సో వెళ్ళొచ్చిన తర్వాత ఒక ముఖ్యమైన పని అయితే చేయాలంట. నాకు లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు తెలీదు, సో ఈ ఇయర్ అయితే చేశాను. మనం కాశీ వెళ్ళాలంటే ఆ కాలభైరవుడి ఆజ్ఞ లేనిదే వెళ్ళలేమంట. కాలభైరవుడు అంటే మన సింపుల్ లాంగ్వేజ్ లో కుక్క అనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత గారెలతో దండలాగా చేసి ఎలాంటి అడ్డంకులు లేకుండా మనం వెళ్ళి రావడానికి ఆయనే కారణం అంట. సో అందుకని మనము తిరిగి వచ్చాక ప్రసాదం చేసుకొని ఆ గారెల్ని ఒక తాడుకి దండలాగా చుట్టి వేయాలి. సో దీనికి కూడా లెక్క ఉంటుంది, ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది ఈ లెక్క ప్రకారం వేయాలి. మా క్వార్టర్స్ లో చాలా కుక్కలు ఉన్నాయి కానీ వేస్తే ఏమంటాయా అని భయం వేసింది. అది వేసే లోపే నోట్లో కరిచేసుకొని తినేసింది. ఇందుకే ఈ విషయం ఎంతమందికి తెలుసో నా కామెంట్ లో చెప్పండి. మీరు కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఇలా చేశారా లేదా? అప్పుడే మనకి కాశీ వెళ్ళిన పుణ్యం అయితే వస్తుందంట. నెక్స్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.